విద్యార్థులపై, విద్యార్థి నాయకులపై పోలీసుల లాఠీచార్జ్. పోలీసులు విద్యార్థులు, విద్యార్థి నాయకులపై ఎందుకు లాఠీచార్జి చేస్తున్నారు? ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈరోజు పోలీసుల చేత విద్యార్థులను, విద్యార్థి నాయకులను ఎందుకు అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నాడు? చంద్రబాబు నాయుడు భయపడుతున్నాడా? ప్రజలకి నిజాలు తెలిసిపోతాయని చంద్రబాబు నాయుడు గారు భయపడుతున్నారా? ఇంతకీ చంద్రబాబు నాయుడు ఎందుకు భయపడుతున్నాడో ఒక్కసారి ఈ Video చూడండి.
షాజహాన్ గారు. అధ్యక్ష, మదనపల్లి మెడికల్ కాలేజ్ గత ప్రభుత్వం 17 మెడికల్ కాలేజీలు ఇవ్వడం జరిగింది. దాంట్లో మదనపల్లి మెడికల్ కాలేజ్ ఒకటి.
ఒక కాలేజీ మాత్రం మొన్నే పాడేరు ఆపరేషన్ చేశాం. 16 కాలేజీలు చేయలేకపోయాం.
గత ప్రభుత్వం 17 మెడికల్ కాలేజీలు ఇవ్వడం జరిగింది. దాంట్లో మదనపల్లి మెడికల్ కాలేజ్ ఒకటి. ఇంతవరకు ఆ కాలేజ్ కట్టడానికి 65 కోట్ల రూపాయలు డ్రా చేశారు అధ్యక్ష.
చూశారుగా, అసెంబ్లీ సాక్షిగా చంద్రబాబు నాయుడు గత వారం రోజుల క్రితం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి 17 మెడికల్ కళాశాలలు తీసుకొచ్చానని చెప్పుకుంటున్నాడు. అదంతా కూడా అబద్ధం. ఒక్క మెడికల్ కళాశాల కూడా తీసుకురాలేదు. మెడికల్ కళాశాలలకి స్థలాలు కేటాయిస్తే సరిపోతుందా? వాటి నిర్మాణాలు చేయాలి కదా. నేను పాడేరు మెడికల్ కళాశాలకు ఆపరేషన్ చేశాను, మిగతా 16 మెడికల్ కళాశాలలకు చేయలేకపోయాను అని చంద్రబాబు నాయుడు ఒక ముఖ్యమంత్రిగా అబద్ధాలు చెప్తే అసెంబ్లీ సాక్షిగా మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ గత ప్రభుత్వంలో 17 మెడికల్ కళాశాలలు వచ్చాయి. అందులో మదనపల్లి మెడికల్ కాలేజీ 65 కోట్లు నిధులు కూడా మంజూరు చేశారు, ఖర్చు పెట్టారు అని ఆయన అసెంబ్లీ సాక్షిగా నిజ నిర్ధారణ చేశారు. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు మాట్లాడిన మాటలకు, ముఖ్యమంత్రిగా చంద్రబాబు చెప్పిన అబద్ధాలకు వైసీపీ నాయకులు ఆ 17 మెడికల్ కళాశాలలు ఏవైతే గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చాడో వాటిలో ఎన్ని పూర్తయ్యాయి, ఎన్ని క్లాసులు జరుగుతున్నాయి, ఎన్ని ప్రారంభించారు, ఎన్ని కన్స్ట్రక్షన్లో ఉన్నాయి, వాటిని మేము చూపిస్తాము. చంద్రబాబు ముఖ్యమంత్రిగా మాట్లాడిన మాటలు పూర్తిగా అబద్ధాలు, ప్రజలకు నిజాలు తెలియజేస్తాము అని వైసీపీ నాయకులు, విద్యార్థి విభాగం నాయకులు, విద్యార్థులు ప్రజలతో కలిసి వాళ్ళు చలో మెడికల్ కాలేజీ కార్యక్రమంలో మెడికల్ కళాశాలల దగ్గరకు వాళ్ళు వెళ్తుంటే పోలీసులు వాళ్ళపై లాఠీచార్జీ చేశారు. చంద్రబాబు నాయుడు ఎందుకు అంత భయపడుతున్నాడు? నిజాలు నిర్ధారణ చేస్తానంటే ప్రజలకు మెడికల్ కళాశాలలు మేము చూపిస్తాము అని వైసీపీ నాయకులు మెడికల్ కళాశాలల దగ్గరకు వెళ్తుంటే వాళ్ళని ఎందుకు ఆపుతున్నారు? వాళ్ళపై ఎందుకు పోలీసులతో లాఠీచార్జీ చేయిస్తున్నారు? ఈ Video చూడండి. పెనమలూరు YSRCP పార్టీ ఇన్ఛార్జ్ దేవభక్తుని చక్రవర్తి మచిలీపట్నంలో పాదయాత్రగా వెళ్తున్న వైసీపీ కార్యకర్తలను అడ్డుకునే ప్రయత్నంలో పోలీసులు లాఠీచార్జీ చేసి వాళ్ళను తిరిగి వెళ్ళిపోమని బెదిరిస్తున్న తీరు. ఏం తప్పు చేశారని వాళ్ళపై పోలీసులు లాఠీచార్జీ చేశారో చెప్పాలి. సత్తెనపల్లిలో కూడా ఇదే సంఘటన. అసలు పోలీసులు ఎందుకు లాఠీచార్జీ చేస్తున్నారు? ఎందుకు మెడికల్ కళాశాలను మేము చూపిస్తాము, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మాట్లాడిన మాటలు అబద్ధాలు అని ప్రజల్లో నిరూపిస్తామంటే ఎందుకు అడ్డుకుంటున్నారు? అంటే ఒక ముఖ్యమంత్రిగా చంద్రబాబు అబద్ధాలు మాట్లాడచ్చు, ప్రజలకి వైసీపీ నాయకులు నిజాలు చెప్పాల్సిన అవసరం లేదా? మెడికల్ కళాశాలలు 17 మెడికల్ కళాశాలలు మేము తీసుకొచ్చాము, అవి ఏ పొజిషన్లో ఉన్నాయో చూపిస్తాము అంటే వాళ్ళపైన దాడి చేస్తారా? లాఠీచార్జీ చేస్తారా? సత్తెనపల్లిలో YSRCP నాయకులపై ఏ విధంగా వాళ్ళని అడ్డుకుంటూ విద్యార్థులను, విద్యార్థి నాయకులను అడ్డుకుంటున్నారు ఒక్కసారి ఈ వీడియోలో కూడా చూడండి. రాష్ట్రం అంతా కూడా ఇదే పరిస్థితి. తిరుపతి, నెల్లూరు, విజయవాడ, మచిలీపట్నం, రాజమండ్రి, ఏలూరు, పెనమలూరు, మదనపల్లి అంతా కూడా ఇదే పరిస్థితి. వైసీపీ నాయకులను పోలీసులు అడ్డుకుంటున్నారు. చంద్రబాబు గారు పోలీసుల చేత అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు.
సత్తెనపల్లి YSRCP విద్యార్థి విభాగం నాయకులు, YSRCP నాయకులను పోలీసులు మెడికల్ కళాశాలల దగ్గరకు వెళ్ళనివ్వట్లేదు. చూశారుగా, ప్రభుత్వ మెడికల్ కళాశాలలను ప్రైవేటీకరణ చేస్తూ పీపీపీ విధానం అని చెప్పటమే చాలా చాలా పెద్ద తప్పు. అది కూడా 15 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన చంద్రబాబు నాయుడు ఒక్క ప్రభుత్వ మెడికల్ కాలేజ్ కూడా తీసుకురాకపోగా జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన 17 మెడికల్ కళాశాలలను ప్రైవేట్ పరం చేయాలని, పీపీపీ విధానంలోకి మార్చాలని చూస్తున్న చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి ఒక్క ప్రభుత్వ మెడికల్ కాలేజీ కూడా తీసుకురాలేదని అబద్ధాలు చెబితే, మీరు చెప్పింది అబద్ధం, మేము గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన మెడికల్ కాలేజీలన్నింటినీ కూడా చూపిస్తాము, 17 మెడికల్ కళాశాలను కూడా మీకు ప్రజలందరికీ చూపిస్తాము, నిజ నిర్ధారణ చేస్తాము, చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా మాట్లాడిన మాటలు తప్పని నిరూపిస్తాము అని మెడికల్ కళాశాలల దగ్గరకు వెళ్తుంటే వాళ్ళపై లాఠీచార్జీ చేయటం, వాళ్ళని అడ్డుకోవటం, YSRCP విద్యార్థి విభాగం నాయకులు, YSRCP నాయకులపై పోలీసులు లాఠీచార్జీ చేయటం ఇది దుర్మార్గమైన చర్య. పేదవాడికి విద్య, వైద్యం అందకుండా ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేస్తున్నాడు అనటం ఏమాత్రం తప్పులేదు. జగన్మోహన్ రెడ్డి 8,500 కోట్లతో మెడికల్ కాలేజీలను ప్రారంభిస్తే కనీసం వాటిలో 7 కంప్లీట్ అయిపోయాయి. మరో 4,000 కోట్లు, 3,500 కోట్లు ఖర్చు పెడితే మిగతా మెడికల్ కళాశాలలు కూడా పూర్తవుతాయి. ఒక గంట యోగా కోసం 350 కోట్లు ఖర్చు పెట్టిన చంద్రబాబు ఆ 350 కోట్లు మెడికల్ కళాశాలలపై పెట్టుంటే దాదాపు పూర్తి అయిపోయేటివి మెడికల్ కళాశాలలు. విద్యార్థులకు, ప్రజలకు విద్య, వైద్యం అందేది. కానీ ఈరోజు మెడికల్ కళాశాలలు గత ప్రభుత్వంలో తీసుకురాలేదు అంటూ అబద్ధాలు చెప్పటమే కాకుండా వైసీపీ నాయకులపై దాడులు చేస్తూ చంద్రబాబు నియంతలాగా పరిపాలిస్తున్నాడు. ఇదే ప్రజలకు తెలియాల్సిన ముఖ్యమైన సారాంశం. కాబట్టి ఈ Video ద్వారా చంద్రబాబు నాయుడు యొక్క నిరంకుశత్వాన్ని ప్రజలందరికీ కూడా ఈ Video ద్వారా తెలియజేశాను.